జిల్లాలో పోలీసుల అత్యుత్తమ పనితీరు అభినందనీయం. ప్రజలకు పారదర్శకంగా మెరుగైన పోలీస్ సేవలు అందించాలి. గంజాయి రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దడమే లక్ష్యం. గంజాయి మూలలపై ఉక్కుపాదం. అవగాహనతోనే సైబర్ నేరాల నియంత్రణ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ శ్రీ ద్వారక తిరుమలరావు ఐపీఎస్ జిల్లాలో పోలీసుల అత్యుత్తమ పనితీరు అభినందనీయమని జిల్లా పోలీస్ అధికారులు సిబ్బంది పనితీరు ప్రశంసించి ప్రజలకు పారదర్శకంగా మెరుగైన పోలీస్ సేవలు అందించి జిల్లా రాష్ట్ర పోలీస్ శాఖ యొక్క కీర్తి పేరు ప్రతిష్టలు పెంపొందించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ శ్రీ ద్వారకా తిరుమలరావు ఐపీఎస్ గారు పోలీస్ అధికారులను సూచించారు. ఉత్తరాంధ్ర జిల్లాల పర్యటనలో భాగంగా మంగళవారం ఉదయం రాష్ట్ర గౌరవ డీజీపీ శ్రీ ద్వారకా తిరుమలరావు గారు శ్రీకాకుళం జిల్లాకు విచ్చేశారు. ఈ క్రమంలో ముందుగా జిల్లా పోలీస్ కార్యాలయంలోని రాష్ట్ర డీజీపీ వారిని Visakhapatnam range D I G C H Gopinath Jatti, జిల్లా ఎస్పీ శ్రీ కెవి మహేశ్వర్ రెడ్డి, జిల్లా జడ్జ్ జునైద్ అహ్మద్ మౌలానా, జిల్లా collector Swapnil Dinakar Pundkar, joint collector Farman Ahmed Khan మర్యాదపూర్వకంగా కలిసి పూల మొక్కలను అందజేశారు. ఈ సందర్భంగా ఆర్టీసీ ఒకటి, రెండవ డిపోల గ్యారేజ్లను సందర్శించి సిబ్బందితో
చిరకాల కల నెరవేరే అవకాశం ఉంది.
ఖచ్చితంగా ఉందండి. ఎందుకంటే ఈ విభజన వల్ల జరిగిన వాటి వాటిల్లో కొన్ని ఎక్స్ట్రా శాంక్షన్స్ రావడంలో వాళ్ళకి ముందుగా కొంచెం ఎక్స్ట్రా ముందుగా ప్రమోషన్ వచ్చి ఉండొచ్చు. కానీ ఒకటి నిజం, అనేక స్థాయిల్లో మన వాళ్ళు కూడా వెంటనే ప్రమోషన్ వచ్చినాయి. కాకపోతే అక్కడ కొన్ని ఎక్స్ట్రా పోస్టులు శాంక్షన్ చేసుకున్నారు వాళ్ళు. దానివల్ల మనం కొంచెం వెనకబడటం జరిగింది. అన్నీ కూడాను ఇప్పుడు ఇంకొక రెండు మూడు రోజుల్లోపు ఇన్స్పెక్టర్ టు డిఎస్పి ప్రమోషన్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు కూడా ఇస్తాము. ఇచ్చిన తర్వాత ఇంక వాళ్ళ పోస్టింగ్స్ అది వీలైతే రెండు మూడు రోజులు చేసేసి క్లోజ్ చేయడం జరుగుతుంది. Okay, right, thank you.